ఈ కాంగ్రెస్ పార్టీలో పొద్దుగాల తొమ్మిదింటికి ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టొచ్చు, మధ్యాహ్నం ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టొచ్చు, సాయంత్రం ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టొచ్చు. కానీ నేను కాంగ్రెస్ పార్టీలో ఒక వ్యక్తిని, కీలకంగా ఉన్న వ్యక్తిని చాలా సపోర్ట్ చేస్తా, అతన్ని నేను స్వాగతిస్తా. ఆయన ఎవరో కాదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేత జీవన్ రెడ్డి. ఈ జీవన్ రెడ్డి విషయంలో కాస్త నేను స్వాగతించడానికి, ఆ వ్యక్తిని మనం సపోర్ట్ చేయడానికి చాలా బలమైన కారణాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని మోస్తూ కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ కోసం పాదయాత్ర చేసిన సందర్భాలు కానీ, కష్టకాలంలో పార్టీ కోసం నిలబడిన వ్యక్తి జీవన్ రెడ్డి. జీవన్ రెడ్డికి వెన్నుపోటు పోసే పరిస్థితి అయితే వచ్చింది. తన సొంత నియోజకవర్గంలో మింగలేక, కక్కలేక, ఉండలేక, ఏమీ చేయలేని నిస్సాయ స్థితిలో ఆ పార్టీకి సంబంధించిన నేత జీవన్ రెడ్డి ఉన్నాడు. అది వాస్తవమైన విషయం. వాడెవడు అసలు మా మీద పెత్తనం చేయడానికి? మేము చెప్తే అభివృద్ధి చేయడం లేదు, ఫిరాయింపు ఎమ్మెల్యేల మాట వింటున్నారు. రేవంత్ రెడ్డి జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ మీద తీవ్రమైన విమర్శలు చేసిండు కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి. జీవన్ రెడ్డి ఏమన్నాడు ఒకసారి వినుర్రి.
ఆ ఫలాన్ని ఎవరు అనుభవించాలి?
కష్టపడ్డ కార్యకర్త అనుభవించాలి.
వాడేవాడు సార్ అంటున్నా. పదేళ్ళు ఏదైతే మమ్మల్ని అరిమూత పెట్టుకొని ఏదైతుందో, ఇవాళ మళ్ళీ ఏదైతున్నదో మళ్ళీ మళ్ళీ పెత్తనం చేస్తా. అభివృద్ధి నాకు అర్థం కాదు సార్ అంటున్నా. అభివృద్ధి కాంగ్రెస్ వాడు చెప్తా, మీరు అభివృద్ధి చేయరా, మీరు మంజూరు చేయరా, మీరు అట్లయితే సిద్ధాంతం పెట్టుకున్నారా? ఓన్లీ పార్టీ ఫిరాయింపుదారు చెప్తే నేను పని చేస్తా అని చెప్పని తెలుగు పెట్టండి, బోర్డు పెట్టండి. పార్టీ ఫిరాయింపుదారులకి అవకాశం ప్రతిపాదన. అట్లయినా కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నది ప్రభుత్వం. కాదు సార్, రాజకీయంగా క్లారిటీ ఉండాలి. ఇప్పుడు మనం యుద్ధం చేస్తుంటే మనం ఎవరితో యుద్ధం చేస్తుంటాం అనేది క్లారిటీ ఉండాలి, ఉండదు సార్. మనం ఏ పక్షం ఉన్నా మనం శత్రుపక్షం వచ్చి మనం పక్కన సొచ్చి వాడు పక్కన బల్లెం పెట్టి కొడుతుంటే ఏమైనా ఎక్కడికైనా కొట్లాడతాం, ఏముందని కొట్లాడతాం. మనం మన ప్రత్యర్థి వచ్చి మనం పక్కన వచ్చి ఏదైతుందో పక్కన బల్లెం పెట్టి కొడుతుంటే నువ్వు ఎట్లా ఎవరి మీద కొట్లాడతావు? అభివృద్ధి అంటే ఏంది? మీరు పార్టీ ఫిరాయించడం చెప్తే అభివృద్ధి చేస్తారు తప్ప మీరు చెప్తే చేయరా? అని మాకు కనీసం ప్రతిపాదించే ఆలోచన లేదు సార్ మాకు. కాంగ్రెస్ తెలివి లేదు రాజ్యం చేయాలో, కాంగ్రెస్ లో తెలివి లేదు సార్ రాజ్యం చేయాలో. మాకు ఎట్లా పుట్ట నింపుకోవాలో మాకు తెలియదు సార్ అంటూ నేను. కానీ మొత్తం జగిత్యాల నియోజకవర్గం ఏదైతుందో వాడు ఒకడు బిల్డర్, అదేంటి builder private limited,
Gauri
Gauri Shankar infra builders private limited,
వంద కోట్ల వరకు.
Gauri Shankar infra builder private limited.
ఇగో కాంగ్రెస్ పార్టీలో ఉన్న చాలామంది చూడాల్సిన విషయం ఏంది అంటే, ఈ వీడియో చూసిన తర్వాత మీరైనా మారుర్రి, లేదా మీ నేతలనైనా మారవండి. కాంగ్రెస్ పార్టీలో నీతి నిజాయితీ నిబద్ధత క్రమశిక్షణతో పనిచేసిన వ్యక్తులు ఎట్లా అల్లాడిపోతారు అనడానికి రీజన్, కాంగ్రెస్ పార్టీ లైను దాటి ఇష్టానుసారంగా పనిచేస్తే ఎట్లా సంపాదించుకుంటారు అనేది గన్ను పెట్టిన దృశ్యం మీ క్లారిటీ. ఇనూరి పాపం జీవన్ రెడ్డి అరిగోస పడుతున్నాడు.
వాడు పొట్ట నింపాలి. వాడు ఎవడు సార్ అడుగుతున్నాను, దయచేసి ఒక్కటి పెట్టండి. Who is this Gauri Shankar Infra Builder Private Limited? Municipality work వచ్చినా వాడే చేయాలి, వాటర్ వర్క్స్ వర్క్ వచ్చినా వాడే చేయాలి, గోదాం వచ్చినా వాడే చేయాలి. ఏం సార్ మరి సార్ చేసుకోవాలి బతకని, మనకి ఆశ ఎక్కువ బతకని సార్. కనీసం మా రాజకీయ హక్కులు మేము మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం సార్.
అది కాంగ్రెస్ పార్టీలో ఏంది అంటే హక్కుల కోసం పోరాటం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీలో హక్కుల కోసం పోరాటం జరుగుతుంది. ఆ పార్టీలో ఏంది అంటే చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, జీవన్ రెడ్డి మంత్రి పదవి అడగట్లే, జీవన్ రెడ్డికి ఇంకేదో కాంట్రాక్ట్లు ఇవ్వమని అడగట్లే, జీవన్ రెడ్డి సెటిల్మెంట్లు చేయట్లే, జీవన్ రెడ్డి పంచాయతీలలో అది ఇది కావాలని అడగట్లే, లేదా ఇంకేమన్నా కావాలని అడగట్లే. ఏంది అంటే ఆ పార్టీ కోసం మేము పనిచేసినాం, పార్టీ కోసం మేము కలబడ్డాం, నిలబడ్డాం. ఈరోజు ఎవడో వచ్చి పక్క పార్టీ నుండి వచ్చి పక్కల జొర్రి కత్తితోను పొడుస్తూ ఉంటే మేము ఎట్లా పొడిపించుకోవాలి అని అడుగుతున్నాడు జీవన్ రెడ్డి. ఇది కాంగ్రెస్ పార్టీలో దృశ్యం అండి. చాలా బాధాకరమైన విషయం, చాలా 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 బాధాకరమైన విషయం. ఎందుకంటే తెలంగాణలో ఉన్న చాలామంది కాంగ్రెస్ నేతలు ఆలోచించాల్సిన విషయం. ఈ రోజు కనుక మీరు ఆలోచించకపోతే భవిష్యత్తులో మాత్రం కాంగ్రెస్ పార్టీ ఎట్లయినా తల కిందులు తపస్సు చేసినా కూడా కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి రావడం అనేది అసాధ్యం. చాలామంది నేతలు నిన్న మొన్న వచ్చిన పోరాగాళ్ళు కూడా బాగా ఎగురుతారు పార్టీలు ఉన్నోళ్ళు. ఆ పోరాగాళ్ళు నిన్న మొన్న పదవులు వచ్చినాయి, వానికి ఏ అంటే బి రాదు, బి అంటే సి రాదు, నాకు తెలుసు. శిల్లరాలు బాగా ఎగురుతారు. ఇదే ఇప్పుడు ఎగిరేటోళ్ళు అందరూ ఒకప్పుడు ktr హరీష్ రావు కాళ్ళ మీద పడ్డ విజువల్ వీడియోలు కూడా ఉన్నాయి నా దగ్గర. నేనేం ఆపట్లే, అవన్నీ రిలీజ్ చేస్తే మళ్ళీ పదవులలో రాజీనామా చేసి కుక్క బతుకు బతకాల్సి వస్తుంది. ఏదో ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మంచి చేయాలనుకుంటారు, చేయని అని మేము వదిలేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే నీతి నిజాయితీ కలిగిన నాయకుల పరిస్థితి ఇట్లున్నది. వాళ్ళు అక్కడ ఆంబోతుల లెక్క ఎగురుతారు, ఆంబోతుల లెక్క బీఆర్ఎస్ పార్టీ మీద పడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ మీద మీరేదో అనుకుంటారు, ktr ఎంత, హరీష్ రావు ఎంత, కేసీఆర్ ఎంత అనేది బాగా చేస్తున్నారు. ఓ మీ డాక్యుమెంట్ తక్కువ ఉన్నది అనుకుంటుర్రా? మేము టెలికాస్ట్ చేస్తే మీ ప్రభుత్వం అల్లకల్లోలం కావాలి. YRTV ఒకటే కాదు, చాలా ఛానళ్ళ దగ్గర ఉన్నది.
మీకంటే నరం లేని నాలుక ఏదేదో మాట్లాడుతా అన్నట్టుగా ఇష్టానుసారంగా చెలరేగి మాట్లాడుతున్నారు. కానీ మేము ఒక పద్ధతి క్రమశిక్షణ ప్రకారం చెప్తున్నాం. ఇష్టానుసారంగా నిన్న ఒక వీడియో చూసిన, ఎవడాయన కేటీఆర్ను కేసీఆర్ను హరీష్ రావును పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా మాటలు అంటాడు. బిడ్డ నీ జాతకం ఇప్పుడు ఎంతసేపు? ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు ఇదే కేటీఆర్కి హరీష్ రావు కాళ్ళ మీద వల్లేను. ఇవాళేదో బాగా మాట్లాడుతుండు, రెచ్చిపోయి మాట్లాడుతుండు, తాగి మాట్లాడుతుండు, తాగ మాట్లాడుతుండు, నాకైతే తెలియదు. కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేయాలి. ఈ ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు కూడా ఒకసారి వాళ్ళకి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తే బాగుంటుంది అనేది తెలంగాణ ప్రాంత ప్రజల అభిప్రాయం. ఏం హరీష్ రావు కేటీఆర్ మీద ఆరోపణలు చేసే స్థాయి మీది? ఇష్టానుసారంగా పదవుల కోసం వాళ్ళ దగ్గర కచ్చిర్రండి, వాళ్ళని బతిలాడుకున్నారు కాదా చెప్పమని చెప్పుర్రి. ఇవాళ వాళ్ళను వాళ్ళని అనే స్థాయి మీది. ఇవాళ ఏదో వాళ్ళ అధికారం పోయింది, మీ అధికారం రాగానే అసలు మీకు ఆ పదవుల మీరు అర్హులేనా? ఒక్కసారి చూసుకున్నారా? మీ వీపు చూసుకున్నారా? ఎప్పుడన్నా కనబడ్డదా? మీరు పదవులకు అర్హులు కాదు అసలు. అయినప్పటికీ కూడా ఏదో రేవంత్ రెడ్డి ఇచ్చిండు, మేమందరం యాక్సెప్ట్ చేసినాం, ప్రజలందరూ యాక్సెప్ట్ చేయలే. ఏ సరే కష్టపడ్డారు ఇచ్చిర్రే అనుకున్నాం కానీ తప్ప అదే పదవి లేనప్పుడు ఇదే బీఆర్ఎస్ వాళ్ళ దగ్గరికి వచ్చి ఎంతమంది దగ్గర బాంచన్ దండం పెడతానులే, ఎంతమంది దగ్గర పార్టీలలో జాయిన్ అవుతానులే వీళ్ళు, ఎంతమంది రాయభారం నడిపియలే, ఇవాళ ముచ్చట్లు చెప్తుర్రు. చాలా బాధాకరమైన విషయం. నేనేమంటున్నానంటే జీవన్ రెడ్డి లాంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీకి ఉన్నాడు కాబట్టి ఇంకా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగలుగుతుంది. ఆయన ఏమడుగుతున్నాడు? అరే ఎవరు సార్ పక్క పార్టీ నుండి వచ్చి నా పక్కన వండుకొని ఆ కత్తితో పొడుతా అంటే మేము ఎట్లా పొడిపించుకోవాలి సార్? నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేయాలంటే రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకే పెత్తనం ఇస్తే ఎట్లా సార్? మరి మేము ఏం చేయాలి సార్ అని అడుగుతున్నాడు. చాలా గౌరవంగా, పద్ధతిగా, రెస్పెక్టెడ్గా అడుగుతున్నాడు పెద్ద ఆయన. కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతలలో ఆయన ఒకరు. ఆయన మాట అంతగా మాట్లాడుతున్నారంటే దానికి అర్థమైంది అది ఆవేదన, ఆక్రోశమో ఇంకోటో ఇంకోటో కాదు. ఆ నియోజకవర్గాన్ని ప్రజలకు మాట ఇచ్చిండు కాబట్టి ఆయనకున్న సిద్ధాంతం అది. ఆయన చెప్పే మాటలు అవి. ఆయన ఎందుకంత ఆవేదనతో మాట్లాడుతున్నాడు, ఎందుకంత ఆ బాధతో మాట్లాడుతున్నాడు, ఎవరి కోసం మాట్లాడుతున్నాడు? ప్రజల కోసం మాట్లాడుతున్నాడు, వాళ్ళ నియోజకవర్గం కోసం మాట్లాడుతున్నాడు. ఇలాంటి నేతను చూసి మారాలే. మనం ఎందుకు మారుతాంలే, దున్నపోతు మీద వానకొచ్చినట్టే. ఏమన్నంటే కేసీఆర్ను తిట్టాలి, కేటీఆర్ను తిట్టాలి, హరీష్ రావును తిట్టాలి, కవితను తిట్టాలి, లేకపోతే ఇంకోని తిట్టాలి, ఇంకోని తిప్పాలి. ఈ తిట్టుడు తప్ప ఇంకేం పురాణం ఉన్నది? పోనీ వీళ్ళు ఏమన్నా అభివృద్ధి చేసిరా అంటే ఏది లేదు. ఎక్కడి గొంగడికి అక్కడే, ఎక్కడి దొంగలు అక్కడే గప్చుప్ అన్నట్టు. చాలా వరకు ప్రెస్ మీట్లు చూస్తా అంటే రక్తం మరుగుతుంది తెలంగాణ ప్రాంత యువతది. ఆలోచిస్తున్నారు, సమయం ఇచ్చిర్రు, దాన్ని సద్వినియోగం చేసుకుంటే బాగుపడతారు. ఏముంటుంది కోర్టులు, రాజ్యాంగం ఇవన్నీ అందరూ చూసినాయి, కొత్తది ఏం కాదు. మీ పార్టీల గీనకు కనీసం గిసొంటోళ్ళను కాపాడుకోర్రా, అది కాదు. ఎవరో నిన్న మొన్న వచ్చిన పోరగాళ్ళు అందరూ ముంగటేసి నడిపిస్తారు. ఏముంటుంది ఆ పోరగాళ్ళ దగ్గర? సబ్జెక్ట్ ఉండదు, పాడు ఉండదు. నాలుగైదు కేసులలో కాగానే ఇక పెద్ద తోపులా తురుములాలు.
మా దాంట్లో కూడా కొందరు ఉన్నారు బట్టేబాజుగాలు జర్నలిజంలో, వాళ్ళ సంగతి కూడా త్వరలో వస్తుంది. కానీ.